నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు మనతో ఉన్నారు. జూలై మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
గురుగారు, జూలై మాసం, అందులో ఆషాఢ మాసం, ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
వన్ లైన్లో చెప్పాలంటే ధనుసు రాశి వాళ్ళకి జూలై మాసంలో పిచ్చి పట్టబోతుంది. శుక్రుడు ఆరో ఇంట్లో, స్త్రీల గురించి నోటుకొచ్చినట్టు మాట్లాడతారు, ఇప్పుడు ఆల్రెడీ మాట్లాడుతున్నారు. సూర్యుడు ఎనిమిదో ఇంట్లో, పై అధికారుల గురించి, ఇన్లాస్, ఫాదర్తో కొంచెం ప్రాబ్లమ్స్, డిస్కషన్స్ ఉండొచ్చు. కానీ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే నైన్త్ హౌస్లో కుజుడు కేతువుతో ఉన్నాడు కాబట్టి దేవుడితో విపరీతమైన ఇంక్లినేషన్ ఉంటుంది. అంటే గుడికి వెళ్తారు, నామస్మరణ చేస్తారు, రాధా రాధా రాధా. వీడు చాలా పాజిటివ్గా ఉంటాడు. వీడు ఎదురుగా ఏదైతే కూర్చుంటాడు వాడైపోయాడు. వీడు మాటలు వినలేక చచ్చిపోతాడు. అంటే ఏందో మాట్లాడతారు, పిచ్చి పట్టేస్తుంది వీళ్ళకి. అంటే చెడు మాట్లాడరు, మంచి మాట్లాడరు, పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు. మనిషి అప్పుడప్పుడు పిచ్చి పట్టిందిరా అంటారు చూడండి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. ఆడు చెడు మాట్లాడు, మంచి మాట్లాడా కానీ పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు చూడండి. కొంతమంది ఏందేందో మాట్లాడుతుంటారు, అలా మాట్లాడుతూ ఉంటారు ధనుసు రాశి వాళ్ళు. ఇప్పుడు మీరు ధనుసు రాశి వాళ్ళే, మీ గురించి ఏం మాట్లాడడం లేదు, మొత్తం ఆ రాశికి ఉన్న ఇంపాక్ట్ గురించి చెప్తున్నా. సో మాట్లాడేటప్పుడు స్త్రీల గురించి, కార్లు, నగలు, ఏదైనా లగ్జరీ, ఏదైనా లైమ్ లైట్లో ఉన్న దాని గురించి మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త మాట్లాడాలి. మాట్లాడకపోతే బెటర్. కానీ ఎలా ఉందంటే పరిస్థితి, మీరు మాట్లాడతారు ధనుసు రాశి వాళ్ళు, అది మీ చేతిలో లేదు. ప్రకృతి అలా మీకు ఎనర్జీ, మీ చుట్టూ అలా ఎనర్జీ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు మీ చుట్టూ ఒక అమ్మాయి వస్తుందండి, మీ గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. అప్పుడు మీరేం చేస్తారు? మీరు కూడా మాట్లాడతారు కదా. ఇప్పుడు మనకంటే చెడ్డోడు అని చెప్పింది అమ్మాయి, ఆ అమ్మాయి చెడ్డదని మీరు కూడా చెప్తారు. ప్రజలు ఏమనుకుంటారు? అరే పిచ్చోడ్రా అనుకుంటారు. నాకు తెలిసి అమ్మాయి మంచిదని, కానీ మీకు చెడు చేసిపోయింది. మీరు మీకు లోపల ఉంటుంది కదా, కోపం ఉంటుందా ఉండదా? మీరు మాట్లాడతారు. సో అలా కార్లు, ఈ కార్ల గురించి డిస్కషన్ ఎక్కువ ఉంటుంది. తర్వాత ప్రకృతిలో జరిగే బాగా వండర్స్ అంటే కొన్ని, రేవంత్ రెడ్డి బాగా వెళ్తున్నాడు, ఆర్సీబీ విన్ అయింది, అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అసలు ఓరు నాయనో ఆ వండర్లా పార్క్ ఉంటుంది, అబ్బాబ్బాబ్బాబ్బా అంటే ఒక అవుట్ ఆఫ్ the box ఎలా చెప్పాలి వివరణ ఉంటుంది. పొగడేస్తారు విపరీతంగా, అలానే తిట్టేస్తారు. అంటే ఇమోషన్స్ టర్మాయిల్, కింద మీద కింద మీద కింద మీద అని జరుగుతుంది. ఒకటేసారి పొగడేస్తారు, ఒకటేసారి తిట్టేస్తారు, ఏ ఏ ఏందేందో మాట్లాడతారు. తర్వాత ఎనిమిదో ఇంట్లో ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి ఫ్రెండ్స్తో జర జాగ్రత్త. ఫ్రెండ్స్తో మాట్లాడితే ఈ డిస్కషన్ ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్తో, ఏ ఇది అది అని. అలానే ఫ్రెండ్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాడు ఏమనుకుంటాడో ఏమో, మీరు ఒక రకంగా మాట్లాడతారు, వాడికి తెలియదు మీరు ఏమనుకుంటున్నారని. సో ఫ్రెండ్స్తో కొంతగా జాగ్రత్తగా ఉండండి. తర్వాత మీ ఫాదర్తో కమ్యూనికేషన్ ఉంటుంది, గవర్నమెంట్ గురించి పాలసీస్ గురించి డిస్కషన్ ఉంటుంది, బాస్ దగ్గర నుంచి చిన్న ప్రాబ్లం రావచ్చు, ఫాదర్ సైడ్ ఇన్హెరిటెన్స్ గురించి చిన్న చిన్న సెటిల్మెంట్లు ఉంటాయి. పూజ, దైవ నామస్మరణ అనేది చాలా బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్తే గుళ్ళు గోపురాలకి వెళ్ళే ఛాన్స్ ఉంది. చిన్న చిన్న టూర్లు కూడా వేస్తారు ఇక్కడికి అక్కడికి. కానీ జాగ్రత్త కొద్దిగా, కొంచెం డ్రైవింగ్ చేస్తున్నారంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, భయపడొద్దు. It's just a caution. Most important ఏంటంటే మీరు ఈ నెల ఏం చేయాలంటే కొంచెం కంట్రోల్లో ఉండాలి. కొంచెం కంట్రోల్లో ఉండాలంటే ఏం చేయాలి? నామస్మరణ సీరియస్గా చేయండి. రాధా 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 నేను చెప్పి, లేకపోతే మీకు ఇష్ట దైవం రామ, లేకపోతే శ్రీ గురుదత్త జయ గురుదత్త. మీ ధనుసు రాశి కాబట్టి శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త శ్రీ గురుదత్త జయ గురుదత్త, ఈ నామస్మరణ కంటిన్యూస్గా చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఎనిమిదో ఇంట్లో మీకు మళ్ళీ సూర్యుడు బుధుడు ఉన్నాడు కాబట్టి ఇన్లాస్ ఇంటికి వెళ్ళేటప్పుడు కొంచెం ప్రాబ్లం క్రియేట్ అవ్వచ్చు. అక్కడ మీ ఇన్లాస్ మీ ఫ్రెండ్స్ అనుకోవద్దు, అక్కడ అందరికీ అన్ని విషయాలు వెళ్ళి చెప్పేయొద్దు, అది తిరిగి మిమ్మల్నే డ్యామేజ్ అవుతుంది, మీకే తిరిగి కొడుతుంది. సో ఇన్లాస్తో చాలా జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ రాంగ్ రూట్లో వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో కూడా కొంచెం జాగ్రత్త. మీ దారినేమో మీరు చూసుకోండి, మీకు తగులుతారు అలాంటి వాళ్ళు. ఈసారి రాంగ్ రూట్లో వెళ్ళే వాళ్ళు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఎక్కువ ఉంటుంది. అదంతా ఫైన్ ట్యూన్ చేసుకోండి. మీరు ఏంటో ఎత్తుక్కోండి మిమ్మల్ని. మీరు దారి తప్పున్నారు ఈ నెల, కొంచెం దారి తప్పుతారు, మళ్ళీ మీరు దారికి వచ్చేయండి, మీ దారిలో మీరు ఉండండి. మీ నామస్మరణ ఇవన్నీ సెట్ అవ్వాలంటే మీ నామస్మరణ మీరు చెయ్యండి. గందరగోళంలో ఉన్నారు మీరు.
ఓకే, విదేశీ ప్రయత్నాలు చేయొచ్చు ఈ టైంలో?
విదేశీ ప్రయత్నం చేయవచ్చు, దానికి ఏం ప్రాబ్లం లేదు. కానీ మీకు ఏదైనా మీకు ఫైన్ ట్యూన్ అవ్వాలంటే ఈ నెల మీరు నామస్మరణ చేయాలి. విదేశీ ప్రయత్నాలు చేయొచ్చు,
శుభకార్యాలు కనిపిస్తున్నాయి గురుగారు.
వీళ్ళు చేయొచ్చు, హోమాలు చేస్తారు చాలామంది. ధనస్సు రాశిలో ఉన్న వాళ్ళు ఫర్ చేంజ్ హోమాల మీద ఒక ఇంప్రెషన్ క్రియేట్ అయ్యి హోమాలు చేయబోతున్నారు. హోమం చేస్తారు, చిన్న హోమం కావచ్చు, పెద్ద హోమం కావచ్చు, ఎవరి స్థాయి బట్టి. ఒకటి అగ్గిపుల్లతో కూడా హోమం చేయవచ్చు, మనం చెప్పలేం. ఒక పెద్ద గుడిలో ఒక పెద్ద హోమం కూడా చేయవచ్చు. ఎవరి హోమం వాళ్ళది, మనం క్వశ్చన్ చేయకూడదు.
ఇక నిరుద్యోగులు, వ్యాపారస్తుల పరిస్థితి ఏంటంటారు?
నిరుద్యోగులు, వ్యాపారస్తులు ఏమైనా ఈ నెల ఏ ఎట్లాంటి నిర్ణయం తీసుకోవద్దు.
ఎలా ఉన్నారో అలానే ఉండండి, అలానే ఉంటారు. ఈ నెల కాస్త కంట్రోల్లో ఉండడానికి ట్రై చేయండి. కొంచెం గాల్లో ఎగిరే నెల.
ఓకే, చివరిగా వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటంటారు ప్రజెంట్?
ఏం పరిస్థితి ఏం లేదు, అన్నీ అలానే ఉంటాయి, పెద్దగా ఏం మారవు ఆర్థిక పరిస్థితులు ఇవి అవి. కానీ ఇన్వెస్ట్మెంట్ తొందరపడి చేయొద్దు, ఆ ఇన్వెస్ట్మెంట్ లాస్ తీసుకురావచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేయొద్దు తొందరపడి, ముందే తెలిసిపోతుంది లాస్ వచ్చేస్తుంది ఇన్వెస్ట్మెంట్లో, మీకు తెలిసిపోతుంది ముందే. చాలా మందికి తెలియదు పాపం, పెట్టేస్తారు వాళ్ళతో లాస్ అయిపోయి, మీకు ముందే తెలిసిపోతుంది ఈసారి ఇన్వెస్ట్మెంట్ పెడతారు అక్కడ లాస్ అవుతుంది అని. సో ఇన్వెస్ట్మెంట్ ఏది చేయొద్దు. సరే, తర్వాత స్త్రీలతో గొడవపడే అవకాశం విపరీతంగా ఉంది. స్త్రీలతో గొడవపడతారు, స్త్రీలతో జర జాగ్రత్త, ముందే చెప్పేస్తున్నా. తర్వాత నాకు గొడవ గొడవైంది గురుగారు మీరు చెప్పలేదు అని అడగొద్దు. స్త్రీలతో గొడవ అయ్యే అవకాశం ఉంది, చాలా జాగ్రత్త. రోడ్డు మీద కూడా నడిచేటప్పుడు ఏ స్త్రీకి చూడ చూడడము అనుకోకుండా తగిలేంది, తర్వాత అయి గొడవలు, చాలా జాగ్రత్తగా ఉండండి నెల కాస్త. అది నామస్మరణ చేయండి, అన్నీ బాగానే ఉంటాయి.
సో ఎలాంటి పరిహారాలు అవసరం అంటారు వీళ్ళకి ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి?
వీళ్ళు నామస్మరణ అయితే చేసుకోవాలండి. ఒకటే నామస్మరణ. ధనుసు రాశి అంటే శ్రీ గురు దత్త, జయ గురు దత్త. తర్వాత ఏ స్త్రీ నుంచి మీకు హాని జరగకూడదు అంటే రాధా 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 రాధా. మెయిన్ స్త్రీ నుంచి, శుక్రుడి నుంచి కొంచెం డ్యామేజ్ కనిపిస్తుంది కాబట్టి రాధా అమ్మవారి పేరు రాధా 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 ఈ పేరు నామస్మరణ చేస్తూ ఉండాలి. అన్ని సరిదిద్దుకుంటే ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు కూడా వెళ్ళి అందరి గురించి పాజిటివ్గా ఆలోచిస్తారు. So all is well, no need to worry.
ధనుసు రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.